నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఈ వేసవిలో చల్ల చల్లగా కూల్ కూల్గా రెండే రెండు నిమిషాల్లో చేసుకోగలిగే ఎంతో రుచికరమైన డార్క్ ఫ్యాంటసీ మిల్క్ షేక్ను, అది కూడా చాక్లెట్ ఐస్ క్రీమ్ లేకుండా ఈజీగా చేయబోతున్నాం గైస్. దీన్ని అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఇలా ఐదు డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్లు తీసుకోవాలి. ఇలా డార్క్ ఫ్యాంటసీ తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఈ ఐదు డార్క్ ఫ్యాంటసీలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా చాక్లెట్ ఐస్ క్రీమ్ లేకుండా అని, దానికోసమని వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్ల న్యూటెల్లా వేస్తున్నాను. అలాగే one table spoon Hershey's chocolate syrup కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు లేదా మూడు స్కూపుల వెనీలా ఐస్ క్రీమ్ కూడా వేసుకోవాలి. ఇలా వెనీలా ఐస్ క్రీమ్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు వందల ఎంఎల్ చిల్లుడు మిల్క్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని బాగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకొని ఒక గ్లాస్ తీసుకొని దీనికి మనము హర్షీస్ చాక్లెట్ సిరప్తో ఇలా గ్లాస్కి అంతా గార్నిష్ చేసుకుంటున్నాము. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా మిక్సీకి వేసుకున్న డార్క్ ఫ్యాంటసీ మిల్క్ షేక్ను వేసేసుకుంటే tasty tasty dark fantasy milk shake ready guys. మీకు కావాలంటే పైన డెకరేషన్ కోసమని ఇలా నేను రెండు స్కూపుల వెనీలా ఐస్ క్రీము అలాగే కొంచెం హర్షీస్ చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసుకుంటే మన cool cool dark fantasy milk shake ready guys. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.